హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక స్నాక్ recipe చూపిస్తున్నానండి. పాతకాలంలో అమ్మమ్మ వాళ్ళు చేసేటటువంటి స్నాక్ recipe ని చాలా బాగుంటాయి. పాలకాయలు అంటారు వీటిని. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. హెల్దీ recipe. ఒకసారి చేసి పెట్టుకుంటే 15 రోజుల వరకైనా నిల్వ ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయి. చాలా టేస్టీగా ఉండే వీటిని తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఏదైనా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ దేనితోటైనా కరెక్ట్గా మెజర్ చేసుకోండి. అన్నీ ఒకే దాంతో చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్తో చూపిస్తున్నానండి. చిన్న టీ గ్లాస్తో 2 కప్పుల బియ్యం పిండి వేసుకుంటున్నాను. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. కరెక్ట్గా మెజర్ చేసుకుంటే మీకు కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో నేను ఈ గ్లాస్తో చేసుకుంటున్నాను. మీరు కొంచెం ఎక్కువ చేసుకోవాలనుకుంటే కొంచెం పెద్ద సైజ్ గ్లాస్తో కూడా చేసుకోవచ్చు. ఈ బియ్యం పిండిలోకి ఇప్పుడు నెక్స్ట్ మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ వామను ఇలా చేతిలో వేసుకొని నలిపి వేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి, జస్ట్ వామ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను నువ్వులు వేసుకోవాలి. నువ్వులు టీ స్పూనే వేసుకోవాలని లేదండి, మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఎక్కువ ఉన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. నేనైతే ఒక టీ స్పూన్ మాత్రమే వేశాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలిసేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్పూన్తో ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక టీ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, అలాగే క్రిస్పీగా గుల్లగా వస్తాయి. సో అందుకని మరీ ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని ఇప్పుడు ఈ నెయ్యి అంతా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రఫ్ చేసుకుంటూ పిండి మొత్తానికి నెయ్యి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పిండిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి మనం ఏ గ్లాస్తో పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో పాలు తీసుకోవాలి. మనం పిండి 2 గ్లాసులు తీసుకున్నాం కదా, సేమ్ క్వాంటిటీలో పాలు కూడా 2 గ్లాసులు తీసుకోండి. మీరు కప్పు కానీ గిన్నె కానీ ఏ తీసుకున్నా దాంతో కరెక్ట్గా కొలుచుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ పాలను ఒక మరుగు రానివ్వాలి, మరగాలన్నమాట. చూడండి, ఇలా మరగడానికి వచ్చాయి కదా. ఇప్పుడు ఈ టైంలో ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని పాలల్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని పట్టుకొని ఒకసారి పిండి మొత్తాన్ని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఫ్లేమ్ని మాత్రం. ఇలా పెట్టేసుకొని బాగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలుపుకోవాలి. మరి పాలు ఎక్కువ వేయొద్దు, పిండి ఎక్కువ వేయొద్దండి, ఈక్వల్గా తీసుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక నిమిషం పాటు బాగా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారాలన్నమాట. చల్లారడం కోసం ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందాం. ఇవి పొద్దున చేసి పెట్టేసుకొని మనం ఖాళీ ఉన్న టైంలో మధ్యాహ్నమైనా చేసుకోవచ్చండి. పూర్తిగా చల్లారినాకనే చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. ఇలా చల్లారిపోయిన పిండిని బాగా మెదుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుతూ ఉండగానే మనకు ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. చెయ్యికి మనం ఎలాంటి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమీ పెట్టుకోలేదు, ఎందుకంటే దాంట్లో ఆల్రెడీ నెయ్యి ఉంది కాబట్టి. ఇలా ముద్దలాగా చేసుకున్నాక ఇప్పుడు కొంచెం చెయ్యికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. మరి పెద్దగా చేయొద్దండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం పిండి తీసుకొని చిన్నగా చేయాలి. చిన్నగానే ఉంటాయి ఈ palakayalu. సో అందుకని చాలామంది ఈ palakayalu ఆయిల్లో వేస్తే పేలుతాయి అంటారండి. కాబట్టి నాకైతే ఇక్కడ ఏం పేలలేదు. ఒకవేళ మీకు అలాంటి డౌట్ కనుక ఉందనుకోండి, నేను పాలు మరిగించాను కదా, అలా మరిగించకుండా డైరెక్ట్ పాలలో పిండి కలిపేసుకోండి. అసలు వేడి చేయని అవసరం లేకుండా పిండిలో పాలు పోసి చపాతీ పిండిలాగా కలిపేసుకోండి, సరిపోతుంది. అలా అయినా వస్తాయి, కాకపోతే మనం ఇలా మరిగించి వేయడం వల్ల ఇంకాస్త క్రిస్పీగా వస్తాయి. చూడండి, నేను అన్ని బాల్స్ రెడీ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాం. వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ కూడా ఎక్కువ లాగదండి. ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, లేదంటే గరిటెలోకి వేసుకొనన్నా నెమ్మదిగా ఆయిల్లో వదలండి. ఒకేసారి ఎక్కువ వేయకండి. స్టార్టింగ్ కొన్ని వేసి చూడండి, అవి మీకు పేలుతాయి అని డౌట్ ఉంటే దూరం ఉండండి వేసినాక. ఇక్కడైతే పేలలేదండి. వీటిని వెంటనే గరిటె పెట్టి తిప్పకుండా కొంచెం ఆగి ఒక 1 మినిట్ తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. అలా వచ్చే వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలర్ వచ్చాక ఇప్పుడు వీటిని తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవడమే. చూడండి, మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి, క్రిస్పీగా కూడా వస్తాయండి ఇవి. చాలా బాగుంటాయి అసలు. ఒక్కసారి చేసి మీరు స్టోర్ చేసుకుంటే పిల్లలు అయితే టీవీ చూస్తూ అలా తినేస్తారు, అంత బాగుంటాయి. మనమైనా తినేస్తాము. సో ఇలానే మిగతావన్నీ కూడా ఫ్రై చేసుకోవడమే. నాకైతే 2 సార్లకే అయ్యిందండి పిండి, నేను కొంచెం చేశాను కాబట్టి. మీరు కావాలంటే ఎక్కువ క్వాంటిటీతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఈ సౌండ్ చూస్తేనే తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయో. చాలా బాగుంటాయి కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి, మీ పిల్లలకు చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరాయి అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ను పెట్టండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే మేము న్యూ recipe పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే అందుతుంది. Thank you for watching.